మెయిన్గా అన్న షెడ్లో హైలైట్ విగ్రహం వచ్చేసి ఈసారి అన్న షెడ్లు అయితే ఇవే ఉన్నాయి మొత్తం పూర్తిగా. చాలా లేటుగా అంటే లేటుగా వచ్చాము అన్న షెడ్లోకి మనము. గరుత్వంతుడిది వీటికి అన్నిటికీ ఫుల్ క్లియర్ అయితే చేశాడు. కుందన్ వర్క్ కూడా చేయడం జరిగింది అన్న మనకు. Hi guys, welcome back to our channel. ఈరోజు చేసి మనం ధర్నన్న షెడ్లో అయితే ఫుల్ వీడియో చూపిస్తున్నాను. మొత్తం ప్రతి విగ్రహానికి అయితే బాడీ కలర్లు అయితే ఎక్కించాడు. కొన్ని కంప్లీట్ అయితే అయ్యాయి, అవి కూడా చూపిస్తాను ఈ వీడియోలో. కొంచెం లెంత్గా ఉంటుంది, చూసేయండి. ఫస్ట్ మెయిన్గా అన్న షెడ్లో హైలైట్ విగ్రహం వచ్చేసి ఈసారి అన్న షెడ్లు అయితే ఇవే ఉన్నాయి మొత్తం పూర్తిగా. ఆ బ్యాక్ చూపిస్తాను చూడండి, బ్యాక్ సైడ్. ఇది వచ్చేసి అన్న షెడ్లో మెయిన్గా ట్రెండింగ్, మొత్తం ట్రెండింగ్ విగ్రహం. కడప, కర్నూలు, చిత్తూరు అని డైలాగ్తో మనం ఈ అన్న షెడ్లో అయితే ఒక వీడియో తీసాము. అది ఇన్స్టాగ్రామ్లో ఉంది. అప్పటి నుంచి ఇప్పటి వరకు అయితే అన్న షెడ్లోకి అయితే రాలేదు. ప్రజెంట్ ఇప్పుడు వచ్చి చూస్తే మొత్తం బాడీ కలర్లు అయిపోయాయి, ఆర్డర్ కూడా అయిపోయాయి అంటున్నారు. ప్రతి విగ్రహాలకు బాడీ కలర్లు అయితే ఎక్కించారు ప్రతిదీ. ఇదేం చెప్పడానికి అయితే లేదు. ఓకే, ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయలేదంటే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ నోటిఫికేషన్ అయితే ఆన్లో పెట్టుకోండి. చూడండి, కనిపిస్తుంది అనుకుంటా మీకు. ఆల్మోస్ట్ అన్ని అన్న షెడ్లో ఆర్డర్ కూడా అయిపోయాయి అని టాక్ ఉంది. అది మనకైతే ఐడియా లేదు. చాలా లేటుగా అంటే లేటుగా వచ్చాము అన్న షెడ్లోకి మనము. అన్న షెడ్లోంచి ఏమో స్టార్టింగ్ చేసాము, తర్వాత మళ్ళీ ఇప్పుడు తీస్తున్నా. ఎందుకంటే చాలా వరకు వీడియోలు అయితే పోస్ట్ చేస్తూనే ఉన్నా చేస్తూనే ఉన్నా కానీ అన్న షెడ్లోకి అయితే రావడం లేదు. అన్న షాప్లో వచ్చేసి చాలా లేట్గా అయితే మొదలుపెట్టాడు పెయింటింగ్, అందుకని చెప్పేసి అన్న షెడ్లోకి అయితే మనం రాలేదు. ఇప్పుడైతే ఆల్మోస్ట్ అన్ని బాడీ కలర్స్ అయితే ఎక్కించాడు, చూపిస్తున్నాను చూడండి. ప్రతిదీ మొత్తానికి బాడీ కలర్లు అయితే ఎక్కించాడు. కొన్ని కంప్లీట్ అయినాయని చెప్పాను కదా, అవి కూడా చూపిస్తాను చూడండి. వీటికి అన్నిటికీ బాడీ కలర్లు అయితే అయిపోయాయి. చిమ్కీ టచ్అప్ మాత్రమే ఒకటి మిగిలిందని అనుకుంటున్నా. చూడొచ్చు, గరుత్వంతుడిది.
చాలా విగ్రహాలు ఉన్నాయి అన్న షెడ్లో, అందుకని నేను చాలా ఫాస్ట్గా అయితే తీస్తున్నాను. కొంచెం కొంచెం అంటే కొంచెం కూడా చేంజ్ లేదు, మొత్తం అన్నిటికీ ఒకటే పెయింట్ అయితే దింపేశాడు. వీటికి అన్నిటికీ ఫుల్ క్లియర్ అయితే చేశాడు మొత్తం. ఆల్మోస్ట్ ఇవన్నీ క్లియర్ అయ్యాయి. ఫ్రంట్ సైడ్ ఏవైతే ఉన్నాయో అన్నీ క్లియర్ అయ్యాయి. కుందన్ వర్క్ కూడా చేయడం జరిగింది అన్న, మనకు చూడొచ్చు. మొత్తం కుందన్ వర్క్తో సహా అంతా చేయడం జరిగింది.